నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
హైదరాబాదులో జరగబోయే అఖిల భారత పద్మశాలి సంఘం పదిహేడవ సమావేశంలో సోలాపూర్లో మహిళా సమావేశం ముగిసింది. సోలాపూర్ అఖిల భారత పద్మశాలి సంఘం ప్రధాన కార్యాలయం హైదరాబాద్ యొక్క పదిహేడవ మహాసమావేశం ఆదివారం తొమ్మిదో తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లోని ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరుగుతుంది. ఈ విషయంలో సమాజంలోని మహిళలకు తెలియజేయడానికి యువజన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ బావు సంఘం శ్రీ మార్క సోలాపూర్లో గల శ్రీ మార్కండేయ ఆలయంలో ఒక సమావేశం నిర్వహించారు. పద్మశాలి జ్ఞాని సంస్థ అధ్యక్షురాలు సురేష్ పాల్మారి అధ్యక్షతన వహించిన ఈ సమావేశానికి హైదరాబాద్ యువజన మహిళా సంఘం కార్యదర్శి శ్రావణి అత్తిపాముల, అఖిల భారత పద్మశాలి మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు సరిత వడ్నాల్, కార్యదర్శి సంగీత ఇందాపురే, సురేఖ బొండ్యాల్, మమతా ముదుగుండి, హేమా గోస్కే, మమతా తలకొక్కుల, మాధవి అందే, సుప్రియ అత్తిపాముల హాజరయ్యారు. ముందుగా అందరు ప్రముఖులు శ్రీ మార్కండేయ పూజ మరియు ఆరతి నిర్వహించారు. ఈ సమయంలో ప్రముఖులను శాలువాలు మరియు పుష్పగుచ్చాలతో సత్కరించారు. యువజన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ బాబు సంఘ హాజరైన మహిళలందరినీ స్వాగతించి సమావేశం గురించి పరిచయం ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా శ్రీవంతి అత్తిపాముల మార్గదర్శక ప్రసంగం చేశారు. ఈ సమావేశం అఖిల భారత సంఘం ఆఫీస్ బేరర్లు, వివిధ రాష్ట్రాలు మరియు ప్రొఫెసర్లు, అధ్యక్షులు, వివిధ డివిజన్ సంఘాల అధ్యక్షులు మరియు సుమారు ఇరవై వేల మంది పద్మశాలి సోదర సోదరిమణులు సమక్షంలో జరుగుతుందని, ఈ సమావేశంలో ఈ రంగంలోని వివిధ సమస్యలను పరిష్కరించడంపై ఆలోచనలు మార్పిడి చేయబడతాయి. సమాజం యొక్క ఉజ్వల భవిష్యత్తు మరియు ఐక్యత కోసం కూడా మేము ప్రయత్నిస్తాము. అయితే మహిళలు, పురుషులు, యువత, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు,
వివిధ రంగాలకు చెందిన వ్యాపారవేత్తలు, ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, ప్రైవేటు రంగంలోని అధికారులు మరియు ఉద్యోగులు, చేనేత నేత కార్మికులు, బీడీ కార్మికులు, పవర్లూమ్ కార్మికులు వారందరినీ హైదరాబాద్ సమావేశానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమయంలో సరిత వడ్నాల్ మరియు భారతి సగ్గం తమ అభిప్రాయాలను ప్రదర్శించారు. సురేష్ పాల్మారి తన అధ్యక్షత ప్రసంగంలో మార్చి తొమ్మిదిన హైదరాబాద్లో జరగనున్న సదస్సుకు హాజరు కావాలని సోలాపూర్లోని పద్మశాలి సమాజానికి చెందిన సోదరులు మరియు సోదరిమణులకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశానికి వివిధ రంగాలకు చెందిన యువత మరియు ప్రముఖులు హాజరవుతారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్కు చెందిన మహిళలు సుభాష్ అత్తిపాముల, ప్రమోద్ అత్తిపాముల, సుహాసిని చాట్ల, అర్చన వడ్నాల్, గీతాంజలి శ్రీరామ్, ప్రభావతి మద్ద, హేమ ముదుగుండి, రేఖా దాసరి, మేఘా ఇట్టం, గీతా బుడుత్, అర్చన వడ్నాల్, శోభా బింగి, నర్మదా రేష్, అంబుబాయి వల్లాల్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అడ్వకేట్ ఖ్యాతి సంస్థకు చెందిన సందీప్ సంఘ, యశ్వంత్ ఇందాపూరే మరియు మహేష్ జిందం, గిరీష్ గోస్కే, రైమలు గుండేటి తదితరులు చొరవ తీసుకున్నారు. సరిత వర్ణాలు కార్యక్రమాన్ని ప్రదర్శించి ధన్యవాదాలు తెలిపారు.
ఇలా మనం అందరము హైదరాబాద్కి వెళ్ళి మన యువక్ సచివాని మీకు నిమంత్రణ ఇవ్వడానికి వచ్చింది. హైదరాబాద్కి వెళ్ళి యువక్ సంఘటన దాని మహిళా సచివ్ ఉన్నది ఆల్ ఇండియాది. నేను హైదరాబాద్ పోయినప్పుడు మన సంఘటన ఏమున్నది తెలుగు అఖిల భారత్ పద్మశాలి సంఘంది. ఆడ మన మహిళా టీం చూసి నాకు అక్షరశ ఆశ్చర్యమైంది. వాళ్ళు ప్రత్యేక పండుగ ఒక పండుగ లెక్క చేస్తారు. ఏది ఇప్పుడు మన ఇల్లు నడచాలంటే మొగోళ్లకు పిల్లలకు సంస్కారం నేర్పేది ఆడోళ్ళే. నాది మీ అందరితో వినంతి ఉన్నది కి మన సోలాపూర్లో ప్రత్యేక గల్లీలో మహిళా వర్గ అందరు ఏకత్రయ్యి బయటకి ఎట్లయితే కార్యక్రమం చేశారు, ఇరవై సోలాపూర్లో మన మహిళా శక్తి ఎదురుగా రావాలి. ఇది నేను మీ అందరితో అపేక్ష చేస్తున్నా. అని మనం అందరం అవర్జోన్ పద్మశాలి సమాజ్ అధివేశం పోవాలి. మనకి ఏమి మన పిల్లలు ఇలా ఎన్నో మంది నేర్చిండ్రు. ఇలా మీకు కాలేజ్లో మన ఏం స్కాలర్షిప్ ఉందని ఇట్లా ఎన్నో ఘటనలు కొట్లాడి తెచ్చిండ్రు సమాజ్ కోసం. మందికి ముంగట పోయి వాళ్ళు ముంగట పోయేటప్పుడు మనం వెనకకెళ్ళి సపోర్ట్ సిస్టమ్ అయితేనే మన సమాజ్కి వచ్చే అడచన్లు వాళ్ళు లోక్ప్రతినిధి ఎదురుగా మా పెట్టి అది క్లియర్ చేసుకుంటారు. దానికి మహిళా శక్తి సోలాపూర్లో ముంగట రావాలి. ఎందుకంటే పన్నాస్ టక్కే ఆరక్షణ మహిళలకు నగరసేవకు. దాని దగ్గర యాక్టివ్ మహిళ ఉంటేనే సోలాపూర్ మన ఆడోళ్ళు కింవా మన సమాజ్ ముంగట అవుతుంది అని మీ అందరిలా స్రవంతి అక్క వచ్చినందుకు మీరు అందరూ వచ్చి వాళ్ళకి ఇంత మంచి మాన్ సమ్మాన్ సత్కరించినందుకు మీ అందరిది ధన్యవాదాలు.
చాలా చాలా హ్యాపీగా ఉంది నిజంగా. మీరందరూ ప్రతి ఒక్కరు ఇన్వైట్ చేస్తున్న అసలు welcome చెప్పినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది లేడీస్ ప్రతి ఒక్కరు కూడా పోస్ట్లో ఉన్నారు చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా మనకి అదే కావాలి అన్నమాట. ప్రతి ఒక్క మహిళ ఖాళీగా ఉండొద్దు, మన మన స్ట్రెంగ్త్ అనేది చూపించుకోవాలి, మనము స్పెషల్గా ఉండాలి. ఒక ప్రతి మహిళ అనేది స్ట్రాంగ్ ఉమెన్గా కనిపించాలి. అందులో మన పద్మశాలి ఉమెన్స్ బై బర్తే చాలా టాలెంటెడ్. సో నేను ఏమంటున్నా అంటే ఎవరైనా సరే మనము ఖాళీగా ఉండకుండా మనం మనం ఏంటి మన పద్మశాలి సంఘం కూడా నైన్టీన్ ట్వంటీ వన్లో స్టార్ట్ అయింది యాక్చువల్గా మన అఖిల భారత పద్మశాలి సంఘము. అప్పటి అప్పట్లోనే ఈ దొరలు పెత్తందారులు వీళ్ళందరూ ఉంటుండే. అప్పట్లోనే పోరాడి మహిళల కాంచి కూడా పోరాడి ఈ సంఘాన్ని స్థాపించారు అఖిల భారత పద్మశాలి సంఘం. అయితే మీ అందరికీ నేను ఈ రోజు వచ్చాను ఏంటంటే రేపు పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభ మన ప్రెసిడెంట్ అఖిల భారత పద్మశాలి సంఘం ప్రెసిడెంట్ కందగట్ల స్వామి గారి ఆధ్వర్యంలో నా హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్లో చాలా పెద్ద ఎత్తున దాదాపు ఇరవై వేల మంది అనుకుంటున్నారు. సో మీరు కూడా ఆ సభకి తప్పకుండా ప్రతి ఒక్కరు రావాలి. మీ అందరికీ కూడా నేను దగ్గరుండి మరీ చూసుకుంటాను, మీరందరూ ఖచ్చితంగా రావాలి.
నేను వచ్చేసి నా పేరు IT Pamula Sravanthi, నేను అడ్వకేట్, నేను హైకోర్టు ప్రాక్టీసింగ్. నేను ఫైవ్ ఇయర్స్ అయింది నాకు యు యువజన సంఘంలో సెక్రటరీగా ఉన్నాను. నేను సిక్స్ ఇయర్స్ నుంచి నేను సెక్రటరీగా చేస్తున్నాను యూత్ విభాగంలో. సో ఈరోజు చాలా మీ అందరినీ చూశాక మీరు మాట్లాడితే చాలా హ్యాపీగా అనిపించింది. శ్రీనివాస్ గారికి స్పెషల్ thanks చెప్పాలి, ఇంత అరేంజ్మెంట్ చేసినందుకు, లేడీస్ అందరు గ్యాదర్ చేసినందుకు. నిజంగా సరితక్క కూడా చాలా నైట్ నుంచి కూడా తను ఫాలో అప్ చేస్తుంది, అసలు మేము వస్తున్నాము అంటే చాలా thanks సరితక్క.
అందరు అందరు ఒక్కసారి చెప్తే అందరు కలిసి ప్రయత్నం చేసిండ్రు.
మహేష్ మహేష్ ఫాలో అప్ చేస్తున్నాడు, వస్తున్నాడు యశ్వంత్ సార్.
యశ్వంత్ మామ, అర్చన తాయి, మమతా మేడం, అందే మేడం, అందరు జవల్పాస్ అందరు కలిసి వీళ్ళు వస్తున్నాక రాని మన గెస్ట్ వస్తున్నారు కదా ఊరికెళ్ళని అందరు మీకు ఎదురు గురించి welcome గురించి వచ్చినారు.
ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే మన పద్మశాలీస్ గురించి కొన్ని మాటలు. మనము అన్ని రంగంలో ముందున్నాం నిజానికి, కానీ రాజకీయ రంగంకి వచ్చేసరికి వెనకబడిపోతున్నాం. నిజంగా ఈ దేశంలో మనం రెండవ స్థానం పద్మశాలి, చాలా ఎక్కువ మంది ఉన్నాం. సోలాపూర్లో చాలా మంది ఉన్నారు, హైదరాబాద్లో కంటే కూడా సోలాపూర్లో ఎక్కువ మంది ఉన్నారు యాక్చువల్గా. కానీ రాజకీయ పదవులు వచ్చేసరికి మనకి తక్కువ ఉన్నాయి. ఎప్పుడైతే మనకి రాజకీయ పదవులు మనము సాధించుకుంటామో అప్పుడు మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సరితక్క చెప్పింది ఇవి కొన్ని కావాలి మనకు అన్నప్పుడు మనకు అక్కడ మన గురించి మాట్లాడేవాళ్ళు, మట్టి కాడైనా మనోడు ఉండాలి అని అంటాం కదా, అట్లా మనోళ్ళు ఉండాలి అక్కడ అసెంబ్లీలో పార్లమెంట్లో మనోళ్ళు ఉండాలి, అప్పుడు మన సమస్యలు వాళ్ళకి అర్థమవుతాయి. కాబట్టి మనం అందరం పద్మశాలి అందరం లేడీస్ అయినా జెంట్స్ అయినా అందరము యూనిటీగా ఉండి మన హక్కులని మన పదవులను మనము సాధించుకోవాలనేది నా కోరిక. మీరందరూ కూడా మన వాళ్ళు మన పద్మశాలి వాళ్ళు ఎవరైనా కర్టన్స్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మన వాళ్ళకి సపోర్ట్ చేయండి, దగ్గరుండి మన వాళ్ళని గెలిపించుకుందాం. ఎప్పుడైతే రాజకీయంగా మనము ఎదుగుతామో అప్పుడు అన్ని అన్ని రంగాలలో మనం ముందుంటాం అని ఇదే మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you so much.
మధ్య సమాజ్ పనిచేస్తుంటారు అన్ని సమాజాలు. ఆంధ్రాలో పోటీ ఎట్లా ఉన్నది, ఆడ అందరు వత్తందారులు ఉన్నారు, కార్ఖానదారులు ఉన్నారు, షేత్కరి ఉన్నారు, అందరు నడుస్తుంది. తరి పని ఈడ శాంతాబాయి కనకట్టి, రాజుబాయి దస్వి, సరస్వతి బేర్, మా వడ్నాలక్క, వీళ్ళందరూ నగర సేవకులు అయినారు. అప్పుడు మనది అంతా ఇక్కడ రెండు మిల్లు ఉండే, బ్యాంక్ ఉండే, అంతా మంచిగా ఉండే. ఇక్కడ మన మహిళా బ్యాంక్ ఉండే, ఆడలేదు బ్యాంక్ ఉండే ఇక్కడ ఇందిరా మహిళా బ్యాంక్ అని. కాలాంతరాన్ని కై కారణంతో అవన్నీ బంద్ పడ్డాయి. దాని దగ్గర ఇప్పుడు శ్రీనివాస్ బాబు అన్నలాగా తోడం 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 ద్వారా అయితేనే సంఘటిత అవుతారు. ఇప్పుడు ఈ అధివేశన్ మాధ్యమంతో అందరు సంఘటిత అవుతారు, ఇట్లానే సంఘటిత కావాలి. కానీ ఇప్పుడు వచ్చే నగర సేవకుల పట ఇరవై ఇరవై నగర సేవకులు వస్తారు, దాంట్లో పది ఆడవాళ్ళు పద్మశాలులు కావాలి మన వాళ్ళు. దాని దగ్గర మేము న్యాయ మేము ప్రయత్నం చేస్తాం, మీరు బి చేయాలి. మీకేమన్నా అడసరం ఉంటే మీరు మాకు చెప్పాలి. మేము మా మాధ్యమంతో మా అన్ని పక్షాలతో సంబంధం మంచిగా ఉన్నది. మాకు ఇచ్చిన నాలుగు జెండల్ని భాజప్ ఉన్నది, సేన ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, అట్లా ఉన్నది, యా పక్ష పార్టీ కావాలి పార్టీ టికెట్ ఇప్పిస్తాం. ఇంతనే మీరు అందరు మంచిగా పని చేయాలి అని మీరు అందరూ హైదరాబాద్కి రావాలని ఇట్లా నేను పద్మశాలి నేత.